M NEWS కి స్వాగతం. ప్రభుత్వానికి ప్రజలకు వారిదిగా 35 సంవత్సరాలు ప్రభుత్వ ఉద్యోగులుగా అనుభవం ఉన్న మీరు పదవీ విరమణ పొందిన మీ వంటి పెద్దలు సలహాలు సూచనలు ఇప్పటి వారికి ఎంతో అవసరమని MANDAPETA మండల పరిధిలోని పెన్షనర్లు నిర్వహించుకున్న వేడుకల్లో ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు వారిని ఉద్దేశించి అన్నారు. పెన్షనర్ల కోరిక మేరకు వారికి ప్రభుత్వం నుండి స్థలం ఇవ్వడంతో పాటు భవన నిర్మాణానికి తన వంతు సహకారం అందిస్తానని వారికి భరోసా ఇచ్చారు. MANDAPETA మండల పరిధిలోని ప్రభుత్వ రిటైర్డ్ ఎంప్లాయీస్ యూనియన్ అధ్యక్షులు దేవుళ్ల సత్యనారాయణ అధ్యక్షతన MANDAPETA నాలవారి సత్రంలో డిఎస్ నకరా జయంతిని పురస్కరించుకుని పెన్షనర్స్ డే వేడుకలు ఆదివారం ఘనంగా నిర్వహించుకున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు, మున్సిపల్ చైర్మన్ పతివాడ నూక దుర్గారాణి ఇచ్చేశారు. ముందుగా అసోసియేషన్ సెక్రటరీ పెంకే గోవిందరావు తమ అసోసియేషన్స్ వార్షిక నివేదికను సమర్పించారు. అనంతరం పెన్షనర్ల ఆరాధ్యులైన నగర చిత్రపటానికి నేతలు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం పెన్షనర్స్ డే సందర్భంగా తమలోని 75 సంవత్సరాల వయసు నిండిన 14 మంది సీనియర్ పెన్షనర్లను MLC Thota Trimurthulu, municipal chairman Pativada Nooka Durgarani, pensioners association అధ్యక్షులు దేవుళ్ల సత్యనారాయణ, అసోసియేషన్స్ నేతలు నేమాని భాస్కరరావు, పర్వతిన భాస్కరరావు, విప్పర్తి విశ్వేశ్వరరావు, భగవాన్ మాస్టర్ గ్రంథి వీరాజు, పట్టణ MANDapeta సొసైటీ చైర్మన్ పెంకే గంగాధర్, పట్టణ శెట్టిబలిజ సంఘం అధ్యక్షులు పంపన శ్రీనివాస్, ఆంజనేయ స్వామి దేవస్థానం చైర్మన్ సూరంపూడి సత్యప్రసాద్, కౌన్సిలర్ పిల్లి శ్రీనివాస్, బీజేపీ నేత కోన సత్యనారాయణ, పిఠాపురం సత్యనారాయణ, మారేడుబాక సర్పంచ్ మఠపర్తి గోవిందరాజు, మీగడ శ్రీనివాస్, కొప్పిశెట్టి ఈశ్వరరావు, ద్వారంపూడి రామకృష్ణారెడ్డి, షేక్ రబ్బానీ, జిత్తుక శ్రీనివాస్, పెంకే దొరబాబు, శెట్టి నాగేశ్వరరావు పెన్షనర్స్ వారి కుటుంబ సభ్యులు ఘనంగా సన్మానించి సత్కరించారు.
పెన్షనర్స్ భవనం లేదు, స్థలం లేదండి. ఆ స్థలం ఇప్పించవలసిందిగా సభాముఖంగా గతంలో మీకు అనేక సార్లు విన్నవించడం జరిగింది. మీరు మరి తప్పకుండా మాకు ఆ కోరిక నెరవేరుస్తారని ఆశిస్తూ మరి మాకు ఆ స్థలం మంజూరు చేయించవలసిందిగా మండపేటలో కోరటం జరుగుతుంది సార్. మీరు తప్పకుండా మాట ఇస్తారని మేము ఆశిస్తున్నాం.
పెన్షనర్స్ అసోసియేషన్ అధ్యక్షుడిగా ఉన్నటువంటి దేవళ సత్యనారాయణ గారు, పెంకే
గోవిందరావు గారు సెక్రటరీ గారు,
గోవిందరావు సెక్రటరీ గారు, మరి వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకి
ఎస్టీఓ గారు నాలుగు.
నమస్కారాలు. మరి ఈరోజు పెన్షనర్స్ డే అంటే ప్రభుత్వం పెన్షనర్స్ డే అనేటువంటిది ఈ డేట్ని నిర్ణయించిన తర్వాత మీరందరూ ఇక్కడే కాదు, రిటైర్డ్ అయిపోయినటువంటి ఉద్యోగంలో ప్రభుత్వానికి ప్రజలకి సేవ చేసి చాలా కాలం సర్వీస్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా విరమణ తర్వాత పెన్షన్ తీసుకునేటువంటి దానికి ఎప్పుడో నిర్ణయించినటువంటి డేట్ని అది పెన్షనర్స్ డేగా ప్రతి సంవత్సరం కూడా క్రమం తప్పకుండా మీరందరూ కూడా రిటైర్డ్ ఎంప్లాయీస్ అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని జరుపుకోవటం, దాంట్లో ఒక 14 మందికి రోజుని ఒక సన్మాన కార్యక్రమం కూడా, అంటే సంవత్సరం పొడిగితే రిటైర్ అయిన వాళ్ళందరికీ లాస్ట్లో చేస్తుంటారా, పెన్షన్ చేస్తుంటారా,
రంగారావు గారి జయంతి సందర్భంగా
వాళ్ళకి సన్మానం చేస్తారు. రంగారావు గారు ఒక
జయంతి సందర్భంగా.
ఆయన మీ పెన్షనర్స్కి కోసం పోరాటం చేసి కోర్టుకు వెళ్ళి సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు పెన్షన్ వచ్చినటువంటి సందర్భంగా ఆయన గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి ఆయన జన్మదిన రోజుని ఈ పెన్షనర్స్ డేగా ఏర్పాటు చేస్తున్నారు. అంతేనండి, చాలా సంతోషం. సరే, ఏదేమైనా ప్రభుత్వ ఉద్యోగాల్లో ఉండి చాలా కాలం సర్వీస్ చేసి ప్రజలకి, అటు ప్రభుత్వానికి ఇటు ప్రజలకి సేవ చేసి, అంటే ప్రభుత్వాలు అనేటువంటి మారుతుంటాయి, కానీ ఒకసారి ప్రభుత్వ పరంగా ఉద్యోగం వచ్చిన తర్వాత సుమారు మీకు రిటైర్మెంట్ అయ్యేంత వరకు కూడా ఆ విధులు కొనసాగిస్తూ ప్రభుత్వ యొక్క బాధ్యతల్ని, ప్రభుత్వ యొక్క చట్టాల్ని అమలు జరుపుతూ ప్రజలకి ఏ విధంగా సేవ చేయాలనేటువంటిది మీ మీ వృత్తుల్లో ఉంటూ మీ మీ శాఖాపరంగా మీ యొక్క విధుల్ని సక్రమంగా నిర్వహించి మరి విశ్రాంతి సమయంలో మీరు మీ యొక్క ప్రయోజనాల కోసం, మీ యొక్క సంఘ ప్రయోజనాల కోసం ఒక అసోసియేషన్గా ఏర్పడి చేసినటువంటి మీకు మా సంఘ కార్యకలాపాలు నిర్వహించుకోవడానికి ఇప్పటి వరకు చాలా కాలం నుంచి ఈ భవనంలోనే చేసుకుంటున్నాం. ఇక మీదట మాకు కూడా శాశ్వతంగా ఒక బిల్డింగ్ కావాలి అనేటువంటిది, దానికి ఒక స్థలం కావాలనేటువంటిది చెప్తున్నారు. ఇది లాస్ట్ టైం కూడా ఇదివరకు ఒకసారి వచ్చినప్పుడు కూడా మాట్లాడినట్టు నాకు గుర్తు. మరి గతంలో దీని మీద ఒక స్థలం ఇచ్చారనేటువంటిది కౌన్సిల్లో తీర్మానం జరిగింది, ఏదో ఒక స్థలం అనేటువంటిది కూడా.
పెన్షన్స్ అందుకుంటూ ఈ రోజున ఇంత బాగా మంచి సభను ఏర్పాటు చేసినందుకు అధ్యక్షులు సత్యనారాయణ గారికి, అలాగే వేదికను అలంకరించిన పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే మరి ఈ రోజున నిజంగా మీ అందరి యువత అందరూ కూడా మీ దగ్గర ఒక సలహా తీసుకుంటే ఏ రంగంలో ఉన్న వాళ్ళైనా సరే మీ దగ్గర సలహా తీసుకోవచ్చు. ఎందుకంటే దానికి బాగా ఆరితేరిన వాళ్ళు అంటారు కదా, అలాగా ఏంటండి ఎక్స్పీరియన్స్ అండి, బాగా ఎక్స్పీరియన్స్ కలిగిన వాళ్ళే. మాకేంటంటే మేము ఇప్పుడిప్పుడే ఉన్నాం, ఏదో నేర్చుకొని అది కూడా మీరు చెప్పినవే చదువుకొని యూట్యూబ్ ద్వారా అన్నీ చూసుకొని నేర్చుకొని అప్పుడు చెప్పాలి. అలాగే మీలాంటి పెద్దవాళ్ళు ఇంట్లో ఉంటే నిజంగా ఏదైనా సరే సలహా ఇవ్వడానికైనా దాన్ని మేము పాటించడానికైనా అవకాశాలు ఉంటుంది. నిజంగా ఈరోజు ఈ సభకి నన్ను ఆహ్వానించినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. అలాగే మరి 65 సంవత్సరాలకి పెన్షన్ ఈ గత సంవత్సరం అదే సంవత్సరాల్లో 65 సంవత్సరాలకి వచ్చేది పెన్షన్. కానీ జగన్మోహన్ రెడ్డి సంవత్సరాలకి తగ్గించి మరి ఈ పెన్షన్స్ కూడా ప్రభుత్వం కూడా మంచి అవకాశాలు కల్పిస్తుంది. అలాగే మీకు ఇంకా ఇంకా మంచి అవకాశాలు కల్పించాలని కోరుకుంటున్నాను. అలాగే మీ అందరి ఆశీస్సులు మా మీద ఎప్పుడూ ఉండాలని కోరుకుంటూ, మరి మీరు ఏమైనా మంచి మంచి సలహాలు ఉంటే ఒక కూతురిగా నాకు మీరందరూ కూడా చెప్పచ్చు. అది నడుచుకోవడానికి నేను కూడా మీ సలహాల ద్వారా వెళ్ళటానికి అవకాశాలు ఉంటుంది ఇక్కడ. ఎందుకంటే ఒక్క ఊర్లోనే కాదు కదండి, అందరూ మండలం మొత్తం నుంచి కూడా వచ్చిన వాళ్ళు ఉన్నారు. మరి అంతమంది కూడా చక్కగా ఒక మంచి ఆత్మీయ సభ ఏర్పాటు చేసుకోవడం చాలా ఆనందం తెలియజేసుకుంటూ, నాకు ఇంత మంచి చక్కని అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, మీకు అతి త్వరలో ఆ పని కూడా మీరు అడిగినది కూడా బిల్డింగ్ అయ్యేటట్టు కృషి చేస్తానని సభాముఖంగా తెలుపుకుంటూ thank you.
మనకి బిల్డింగ్ ఏర్పాటు చేసుకుని చేసేలా నేను కూడా నా వంతు సహకారం నేను చేస్తానని చెప్పి కోరుకుంటూ మరొకసారి మన పెద్దలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
మరి ఈరోజు పెన్షనర్స్ డే. ఈ పెన్షనర్స్ డేని నకరా గారు జయంతి సందర్భంగా సుమారు దేశం అంతా కూడా జరుపుకుంటున్నారేమో, దేశం అంతా కూడా ఈ రోజుని పెన్షనర్స్ డే అనేటువంటిది నిర్ణయించుకోవడం జరిగింది. ఆ సందర్భంగా ఇక్కడ ఈ సభను ఏర్పాటు చేసినటువంటి రిటైర్ ఎంప్లాయీస్ అందరికీ కూడా, ఉద్యోగస్తులకి ధన్యవాదాలు తెలుపుకుంటూ, వాళ్ళకు ఉండేటువంటి సమస్యలు ఏవైతే ఎక్కడా ఈ MANDAPETA పట్టణంలో ఒక మరి రిటైర్ అయిపోయినట్టు మా అందరికీ కూడా సొంత భవనం అనేటువంటిది కావాలి. మేము మా సమస్యల గురించి సంఘపరంగా మేము ఏదన్నా ఒక మాట్లాడుకోవడానికి కావాల్సినటువంటి ఒక సొంత ప్లేస్ లేదు ఈ వేట వరకుని, అటువంటి దాన్ని ఇప్పించమనేటువంటిది ఏదైతే చెప్పారో నా దృష్టికి తీసుకొచ్చారో తప్పకుండా దాన్ని పరిశీలించి ఏమాత్రం అవకాశం ఉన్నా తప్పనిసరిగా నేను అది వాళ్ళు చెప్పినటువంటి విషయాన్ని కార్యరూపంలోకి తీసుకురావడం కోసం ప్రయత్నం చేస్తాను. ప్రస్తుతానికైతే విషయం మీద నాకు ఐడియా అవగాహన లేదు కాబట్టి కమిషనర్ని పిలిచి రేపు ఇదివరకు ఒక స్థలం ఏదో కేటాయించారు అంటున్నారు, అది అలాగే ఉందా, ఏం చేశారు, ఎలా జరిగింది అనేటువంటిది ఒకసారి ఆలోచించుకుని దాని మీద నిర్ణయం తీసుకుంటాననేటువంటి తెలియపరుస్తూ నేను వీరందరికీ కూడా ప్రభుత్వ సేవలు అందించి వాళ్ళ జీవితంలో సుమారు 35 సంవత్సరాలు సుమారుగా వారు ప్రభుత్వానికి సేవలు అందించారు. అనేక రకాలైనటువంటి మరి విధుల్లో ఉంటూ ఆయా శాఖలకు సంబంధించినటువంటి కార్యకలాపాలు చేసినటువంటి వీరు సమాజానికి ఉపయోగపడేటప్పుడు సమాజానికి ఉపయోగపడేటువంటి విధంగా కూడా వారందరూ కూడా ఆలోచన చేయాలనేటువంటిది మనం చేశాను. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని విధాలుగానే కూడా ఉద్యోగస్తులకు కానీ సమాజానికి కానీ ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో సమాజంలో ఉన్న అన్ని వర్గాలకి న్యాయం చేసేటువంటి ప్రభుత్వం జగన్ గారి ప్రభుత్వం. తప్పనిసరిగా ఏళ్ళ విషయాల మీద కూడా మేము సానుకూలంగా ఆలోచించి స్పందించి వారు అడిగినటువంటి సమస్య మీద మరి ఏం జరిగిందో తెలుసుకుని నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది అనేటువంటిది ఈ సందర్భంగా మనం చేస్తాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.